అందువల్ల దర్శించిన విశ్వామిత్రుడికి అంతటి పొజిషన్ అండి రామాయణంలో, అంతటి విలువ. అందుకనే శక్తిని కూడా కలపడంలో ఆయన పాత్రే ముఖ్యం. అందుకనే రాముడు ఎంత అనుగ్రహించాడంటే విశ్వామిత్రుణ్ణి, ఆయనతో సంభాషించడం, ఆయనతో నిద్రించడం, ఆయన యొక్క ముగ్ధ లావణ్య మోహన రూపాన్ని ఒకటికి రెండు సార్లు పైనుంచి కింద దాకా దర్శనం చేస్తూ మంత్రముగ్ధుడైపోవడం తనలో తాను. యోగులు తమ మనస్సుల్లో దర్శించేటటువంటి భగవంతుణ్ణి డైరెక్ట్గా దర్శనం చేశాడండి, ఆయనకి తెలుసు కాబట్టి. అందుకనే విశ్వామిత్రుడు చెప్పాడు, ఎవరెవరైతే తపస్సుల్లో ఉంటారో వాళ్ళందరికీ తెలుసయ్యా నీ కొడుకంటే ఏమిటో ఓ దశరథ. కాబట్టి తపస్సులో ఉన్నవాడు ప్రతి ఒక్కడు కూడా, ఆత్మజ్ఞానం కలిగిన వాడు ప్రతి ఒక్కడు కూడా ఆ భగవతత్వాన్ని ఎరు.